మిలీనియం క్లబ్ పూర్వ అధ్యక్షుడు, పూర్వ జోన్ చైర్మన్ శ్రీరామ్ శ్రీనివాస్ యాభై నాలుగో పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని లయన్స్ ఇంటర్నేషనల్ పూర్వ జిల్లా గవర్నర్ లయన్ కన్నా పరశురాములు అన్నారు.
మంగళవారం ఉదయం మిలీనియం క్లబ్ పూర్వ అధ్యక్షుడు, పూర్వ జోన్ చైర్మన్ శ్రీరామ్ శ్రీనివాస్ యాభై నాలుగవ పుట్టినరోజు సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. క్లబ్ అధ్యక్షుడు గాదె నరసింహులు అధ్యక్షత నిర్- నిర్వహించిన సేవా కార్యక్రమాలలో లయన్ కన్నా ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. వీవర్స్ కాలనీలోని ఎల్లమ్మ దేవాలయం ప్రాంగణం వద్ద నాలుగు సిమెంట్ బెంచీలను వితరణ చేశారు. పర్యావరణ పరిరక్షణ కార్యక్రమం కింద మొక్కలు నాటారు. పుట్టినరోజు సందర్భంగా పురస్కరించుకొని ముప్పై ఏడోసారి ఆయన రక్తదానం చేశారు. స్థానిక బ్లడ్ బ్యాంకులో జరిగిన కార్యక్రమంలో శ్రీనివాస్ అభిమానులు మరో ముగ్గురు బండ భిక్షపతి, రాజు, శివ రక్తదానం చేశారు. ఈ సందర్భంగా శ్రీరామ్ శ్రీనివాస్ సేవా గుణాన్ని అభినందిస్తూ క్లబ్ సభ్యులు, ఉపాధ్యాయులు ప్రసంగించారు. ఇంకా ఈ కార్యక్రమంలో జోన్ చైర్మన్ రంగరాజు ప్రవీణ్ కుమార్, పీఆర్సీ ఏనుగు నర్సిరెడ్డి, కార్యదర్శి వేణుగోపాల్ రెడ్డి, కాముని సమ్మయ్య, దాసరి సుమన్ తదితరులు పాల్గొన్నారు.